నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన సి అంజిరెడ్డి. బెల్లో ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ఉచిత దంత వైద్య శిబిరం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని డీసీ ప్రశాంత్కి వినతి పత్రం. సింగపూర్ వెళ్లిన చిరంజీవి దంపతులు. వడ్డీ రేటును తగ్గించిన ఆర్బీఐ. పులివెందుల టీడీపీలో వర్గపోరు. పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకునేవాడు అసలైన నాయకుడు. కానీ వారిని పావులుగా వాడుకుని రాజకీయం చేసి తాను మాత్రమే బాగుండాలని అనుకునేవాడు నాయకుడు కాదు. అలాంటి వారికి ఏదైనా పేరు పెట్టాలంటే దానికి జగన్మోహన్ రెడ్డి అనే పేరు పెట్టాలి. ఎందుకంటే ఆయన పార్టీ నేతల్ని, క్యాడర్ను బలి పశువుల్ని చేసి పావులుగా వాడుకుని రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటారు. అధికారంలో ఉన్నా లేకపోయినా అదే వ్యూహం. బలయ్యేవారు బలవుతున్నారే కానీ మిగిలిన వాళ్ళు ఈ నిజాన్ని గుర్తించలేకపోతున్నారు. రాప్తాడు ఘటనలో బలి చేసేది వైసీపీ నేతల్ని, లీడర్లనే. ఇక రాప్తాడులో బల ప్రదర్శన చేయడానికి జిల్లా వ్యాప్తంగా నాయకులు డబ్బులిచ్చి మరీ జనాలను తరలించారు. హెలీప్యాడ్ దగ్గరకు కార్యకర్తల్ని పంపాల్సిన అవసరం వారికి ఏమొచ్చింది? ఇప్పుడే హెలికాప్టర్ దగ్గరకు ఎందుకు వెళ్లారు? ఎందుకు రచ్చ చేశారు? ఇప్పుడు ఆ వ్యవహారంలో కేసులకు బలయ్యేది వైసీపీ కార్యకర్తలే. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? జగన్ రాప్తాడుకు వచ్చి రెచ్చగొట్టిపోయారు. రేపు జరిగే పరిణామాలకు ఆయన మరింత రాజకీయం చేసుకుంటారు. ఆస్తులు, ప్రాణాలు కోల్పోయేది కేవలం కార్యకర్తలే.
శేరిలింగంపల్లి నియోజకవర్గం అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని శేరిలింగంపల్లి తహసీల్దార్కు డిప్యూటీ కమిషనర్ ప్రశాంతికి శేరిలింగంపల్లి సిపిఐ కార్యదర్శి రామకృష్ణ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా డీసీ ప్రశాంతి స్పందించి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువస్తానని, ఎంతమంది పేర్లు ఉన్నాయో వారి లిస్టు తయారు చేసి నాకివ్వాలని డీసీ ప్రశాంతి రామకృష్ణను కోరారు. ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తూ సిపిఐ కార్యదర్శి రామకృష్ణ, డీసీ ప్రశాంతికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాపిరెడ్డి కాలనీ సిపిఐ పార్టీ కార్యదర్శి కెబి రాజు, కొండల్, ఎస్ నారాయణ, రఘు, ఆంజనేయులు, కృష్ణ, లలితమ్మ, చంద్రమ్మ, అనిత తదితరులు పాల్గొన్నారు. పులివెందులలో టీడీపీలో వర్గపోరు తారస్థాయికి చేరినట్లుగా తెలుస్తోంది. పులివెందుల విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో ఇన్ఛార్జ్ మంత్రి సబితా సమక్షంలో బీటెక్ రవి, భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి వర్గీయులు వివాదానికి దిగారు. ఇక ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి వేదికపై కూర్చునేందుకు వెళ్తుండగా అతను వేదికపై ఉండకూడదని బీటెక్ రవి వర్గీయులు గొడవకు దిగటంతో వివాదం చెలరేగింది. ఇక సబిత ఇరు వర్గాలకు వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆర్బీఐ వరుసగా రెండోసారి రెపో రేటును 0.25% మేర తగ్గించింది. దీంతో రెపో రేటు 6.25% నుంచి 6%కి దిగొచ్చింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలోనూ కీలక వడ్డీ రేట్లను కేంద్ర బ్యాంకు 25 బేసిస్ పాయింట్లు తగ్గించిన సంగతి తెలిసిందే. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం తెలిసిందే. మార్క్ శంకర్ ను చూసేందుకు పవన్ కళ్యాణ్ తో పాటు చిరంజీవి దంపతులు సింగపూర్ వెళ్లారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పవన్, చిరంజీవి, సురేఖ కనిపించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని అవసరమైన మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేయనున్నట్టు సమాచారం.
తారానగర్ వికార్ సెక్షన్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు చందానగర్లో గల స్మితా దంత వైద్యశాల సౌజన్యంతో ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉచిత దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్మితా దంత వైద్యశాల వైద్యుడు డాక్టర్ శ్రీధర్ రెడ్డి పిల్లలకు దంత పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు, టూత్ పేస్టులు, బ్రష్లు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పిల్లలు ఎక్కువగా దంతక్షయం, దంతాల కోత, చిగుళ్ల ఇన్ఫెక్షన్, సూక్ష్మ క్రిములు లేదా బ్యాక్టీరియా వలన దంత వ్యాధుల బారిన పడుతుంటారు. దీనికి కారణాలు చక్కెర అధికంగా ఉన్న ఆహారం తీసుకోవటం వలన, అధిక వేడి లేదా చల్లని పానీయాలు తీసుకోవటం వలన, దంతాలను సరిగ్గా శుభ్రపరచకపోవటం మొదలైనవి. ప్రతి ఒక్కరూ ఉదయం, సాయంత్రం తప్పనిసరిగా రెండు పూటలా బ్రష్ చేసుకోవాలి. ఆహారం తిన్న వెంటనే నీటితో నోటిని పుక్కిలించి దంతాలను సంరక్షించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు friends welfare association convener Tadiboina Ramaswamy Yadav మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు 1949 ఏప్రిల్ 7వ తేదీ నుండి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. దీని ప్రధాన ఉద్దేశం ప్రపంచం ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టడం, ఇక చేపట్టాల్సిన నివారణ చర్యలపై ప్రజల్లో అవగాహన పెంచడంతో పాటు ఒక ప్రత్యేక నినాదంతో ఈ ఆరోగ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరపు నినాదం ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆశాజనక భవిష్యత్తు. ఈ థీమ్ యొక్క ప్రధాన ఉద్దేశం తల్లులు, నవజాత శిశువుల ఆరోగ్యం, మనుగడను మెరుగుపరచడంపై దృష్టి పెట్టడం, మాతా శిశువుల సంరక్షణ సంక్షేమం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పటమే అని అన్నారు.
భారతీయ జనతా పార్టీ తరపున మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిచిన డాక్టర్ సి అంజిరెడ్డి కార్యకర్తలతో కలిసి ప్రమాణ స్వీకారం కోసం శాసనమండలికి బయలుదేరారు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ సమక్షంలో తెలంగాణ రాష్ట్ర శాసనమండలి సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా అంజిరెడ్డి మాట్లాడుతూ, ఈ విశిష్ట అవకాశాన్ని నాకు కల్పించిన భారతీయ జనతా పార్టీ జాతీయ, రాష్ట్ర నాయకత్వానికి, నాకు తోడుగా నిలిచిన కార్యకర్తలకు, నాపై విశ్వాసంతో మద్దతుగా నిలిచిన పట్టభద్రులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ నూతన బాధ్యతను సమర్థవంతంగా సద్వినియోగం చేసుకుంటూ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పట్టభద్రుల గొంతుకగా శాసన మండలిలో నా స్వరం వినిపించడానికి నిబద్ధతతో నా పాత్రను నిర్వహిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. శ్రీరామనవమి సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు కృష్ణమూర్తిచారి ఫౌండేషన్ చైర్మన్ కంజర్ల కృష్ణమూర్తి వారి ఫౌండేషన్ తరపున బీహెచ్ఈఎల్ శ్రీ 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 విరాట్ విశ్వకర్మ ఆలయంలో శ్రీరామ నవమి సందర్భంగా జరిగిన సీతారాముల కళ్యాణ కార్యక్రమంలో 1 క్వింటాల్ బియ్యం అన్నప్రసాదం కొరకు ఇవ్వటం జరిగింది. ఈఎస్ఐ హాస్పిటల్ కు శ్రీ రామాలయంలో శ్రీరామనవమి ఉత్సవాల కొరకు అర క్వింటాల్ బియ్యం అన్నప్రసాదం కోసం, అలాగే భజనా బృందంకు 2500 రూపాయలు, రామచంద్రపురం శ్రీ రామాలయంలో అర క్వింటాల్ బియ్యం అన్నప్రసాదం కొరకు, ఇక 111వ డివిజన్ రామచంద్రపురంలో ఎంఐజీ కాలనీ శ్రీ రామాలయంలో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్నారు. అలాగే బీహెచ్ఈఎల్ శ్రీ శ్రీ విరాట్ విశ్వకర్మ ఆలయంలో భారతీనగర్ 111వ డివిజన్లోని శ్రీ రామాలయాల్లో శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న సందర్భంగా కృష్ణమూర్తిచారి మాట్లాడుతూ, శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, ఆ సీతారాముల వారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నానన్నారు. ఈ కార్యక్రమంలో రాజేందర్ చారి, శ్రీనివాస్ చారి, అంజయ్యచారి, సాయి హర్షచారి, సునంద, సుజాత, సావిత్రి, అనిత, వసంత, శ్రావ్య, గ్రీష్మ, శిశిర్ తదితరులు పాల్గొన్నారు.
మేము రాగానే ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తాము, కేసీఆర్ గారు డబ్బులు లాగుతుండు అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తుండు ఎల్ఆర్ఎస్? ముక్కు విండి ఇలా పేద ప్రజల దగ్గర ఎల్ఆర్ఎస్ డబ్బులు వసూలు చేస్తుండు. ఆ రోజు ఏమన్నాడు? మేము వస్తే ఫార్మాసిటీ భూములన్నీ రైతులకు వాపసిస్తా అన్నాడు. ఇవాళ ఏమంటుండు? లేలే కేసీఆర్ 14,000 తీసుకున్నాడు, నేను ఇంకా 16,000 తీసుకుంటా అంటుండు. అంతా ఉల్టా.
ఆ రోజు ఇదే పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో జీవో 58, 59 కింద కొన్ని వేల మందికి పట్టాలు ఇచ్చిన పేద ప్రజలకు నేనే వచ్చి పంచిన ఆ రోజు కలెక్టర్ని పెట్టి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక 58 బంద్ పెట్టిండు, 59 బంద్ పెట్టిండు. పైసలు కట్టిన వాళ్ళకి కూడా పట్టాలు రాని పరిస్థితి ఏర్పడ్డది. అంటే మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. అప్పుడు ఏమన్నాడు? రైతు బంధు ఇగో కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను రాగానే 15,000 ఇస్తా అన్నాడు. ఏమైపోయింది? కొండ నాలుగకు మందేస్తే ఉన్న నాలుగు ఉడకపోయిందట. 15,000 కాదు కదా, 10,000 కూడా దిక్కులేవు కదా. వానకాలం రైతు బంధు ఇచ్చిండా? ఎగబెట్టిండు. యాసంగి రైతు బంధు ఏం చేసిండు? ఒక 40 పైసలు వేసిండు, 60 పైసలు ఎగ్గొట్టిండు. అంటే వానకాలం రైతు బంధు 9,000 కోట్లు, యాసంగి రైతు బంధు ఒక 5,000 కోట్లు ఎగ్గొట్టిండు. రెండు కలిపితే ఎంత? 9 5 14,000 కోట్లు రైతు బంధు కింద కేసీఆర్ ఇచ్చే పైసలు రేవంత్ రెడ్డి వచ్చినాక బంద్ అయినాయి. ఏం మాట్లాడుతుండు? రుణమాఫీ చేసిన అంటాడు. చేసిండా? రుణమాఫీ అసలు ఇవ్వాల్సింది 49,000 కోట్లు, అసెంబ్లీలో చెప్పింది 31,000 కోట్లు ఇస్తా అన్నాడు. ఇచ్చింది ఎంత అంటే 16-17 వేల కోట్లు ఇచ్చిండు. ఆ ఇచ్చిన 16-17 ఎక్కడి? ఈడ రైతు బంధు గోసిండు, గాడ రుణమాఫీలు వేసిండు. అంతే తప్ప కొత్తగా ఇచ్చింది ఏం లేదు. నువ్వు వానకాలం యాసంగి కలిపితే ఎగ్గొట్టిన రైతు బంధు పైసలు 13-14 వేల కోట్లు ఎగ్గొట్టినావు. గా 13-14 తెచ్చి గీడ రుణమాఫీ చేసినా అని మాట్లాడుతున్నావు. మొన్న అసెంబ్లీలో అడిగిన రేవంత్ రెడ్డి, నీ కొడంగల్లో ఏ ఊరికి చెప్తావో చెప్పు పోదాం, భట్టి విక్రమార్క నీ మధిరలో ఏ ఊరు చెప్తావో పోదాం, లేదంటే మా పటాన్ చెరువుకు వస్తావా, మా సిద్దిపేటకు వస్తావా రా. ఏ ఊర్లోనన్నా 100% రుణమాఫీ అయిందంటే నేను అక్కడనే ముక్కు నేలకు రాస్తా, నువ్వు రాస్తావా అని అడిగిన. సప్పుడు లేదు, ముఖం కిందికేసిర్రు, తలకాయ కిందికేసిర్రు తప్ప మాట్లాడతలేరు. అంటే ఇలా రుణమాఫీ.